Hi, hello, నమస్తే, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ political analyst విద్యాకర్ రావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి గత ప్రభుత్వంలో జరిగినటువంటి సంక్షేమాలు కానీ, ఈ ప్రభుత్వంలో జరుగు ఉన్నటువంటి పరిస్థితి కానీ కొన్ని విషయాల్ని పూర్తిగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, welcome to SunBurn Studios.
నమస్కారం చిన్న.
ఇప్పుడు Jagan Mohan Reddy గారు ఏమంటున్నారంటే, రాజధాని అమరావతికి ఐదు వందల ఎకరాలు చాలు కదా, యాభై వేల ఎకరాలు ఎందుకు అని అడుగుతున్నారు.
నేను ఒకటి చెప్తున్నానండి, ఎవరో రైతులు ఇచ్చారు. అసలు ఇంకోటండి, ఎందుకు ఈ క్వశ్చన్లు చేయటం ఈ కాదు, నువ్వు నిజంగా మగాడివైతే నీ పులివెందుల్లో గవర్నమెంట్కి ఒక వెయ్యి ఎకరం తీసుకో ఇట్లా పూలింగ్ లాగా. నీకెక్కడ ఎవడు గది మీలేదు. నువ్వెంతసేపు ఉన్నా గవర్నమెంట్ ల్యాండ్స్ అవన్నీ కూడా కొట్టేసి ఇచ్చేసే తప్ప నీకు నమ్మి ఒక్క ఎకరం ఇచ్చేవాడు లేడు. వాళ్ళ మంత్రుల్లో కూడా సరే ఇవ్వమని చూద్దాం. వాళ్ళు చంద్రబాబు నాయుడు నమ్మి ఇవాళ దగ్గర దగ్గరగా యాభై ఐదు వేల ఎకరాలు వచ్చింది. ఒక ముప్పై మూడు వేల రైతులు ఇచ్చారు. వాళ్ళు చాలా సఫర్ చేశావు. వాళ్ళు కూడా ఏంటంటే ఇవాళ ఇంకొక చిన్న విషయం ఏంటంటే చిన్న, ఇంకా నలభై ఐదు వేల ఎకరాలు కూడా తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు? రైతులు ఇస్తున్నారు రూపాయి పెడతలా, అక్కడ ఫ్యాక్టరీలకు కానీ ఇంకోటి కానీ ఇంకో డెవలప్మెంట్కి చేయటానికి కానీ తీసుకుంటున్నాడు. తీసుకుని దానిలో పెట్టే డబ్బు మళ్ళీ అతను దానిలోనే తీర్చేస్తాడు. ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర బడ్జెట్ తీసుకోడు.
అవును, ఇప్పుడు Jagan Mohan Reddy గారు అన్ని మాటకే వద్దాం మనం. ఐదు వందల ఎకరాలు చాలుగా అంటున్నారు, యాభై ఐదు వేల ఎకరాలతో ఏం చేద్దామని?
నీకు రేపొద్దున గవర్నమెంట్కి స్థలం ఉంటే ఎన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయండి? వేలు వందలు కాదు, వేల ఫ్యాక్టరీలు వస్తున్నాయి. స్థలాలు కావాలి కదా. ఇప్పుడు ఎయిర్పోర్ట్ రావాలి, రైల్వే రావాలి, ఇంకో ఫ్యాక్టరీలు అవి ఇవి ఎన్నో రావాలి. అటువంటి స్థలం ఇవ్వాలి కదా గవర్నమెంట్. ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారు? నాకు ఇక్కడ ఇదే అమరావతిలో ఇంత పూర్వం నలభై లక్షలు, యాభై లక్షలు, ముప్పై లక్షలు ఉండే ఎకరము పూలింగ్ ఇస్తే ఈ రోజున నాలుగు లక్ష నాలుగు కోట్లు ఐదు కోట్లు అయింది. వీళ్ళు తృప్తి పడాలి. తృప్తి పడి ఓకే రెండేళ్ళు ఆగుదాము మళ్ళీ మాకు పెరుగుద్దని లెక్కలో ఉంటే, ఇప్పుడు యాభై లక్షలు ఉండే ఎకరము ఐదు కోట్లు అమ్మిందంటే ఎంత పెరిగింది అంటే గవర్నమెంట్కి ఇచ్చారు ముప్పావులా, పావులా తీసుకున్నప్పుడు ఇది పెరిగింది విపరీతంగా.
అంతే మరి.
అలాగే ఆ నలభై ఐదు వేల ఎకరాలు కూడా తీసుకుంటే దాన్ని డెవలప్ చేసి ఇన్కమ్ సృష్టిస్తాడు. చంద్రబాబు నాయుడుకు ఉన్నటువంటి ముందు చూపు అలాంటిది, అది వీళ్ళకి లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఎన్నో చేసుకోనండి, ఆయన దాని మీద పెట్టేటువంటి రూపాయి ప్రతి రూపాయి కూడా దాని నుంచే చెల్లు పెడతాడు. నీ వల్ల కాదు కదా, నువ్వు అన్ని అప్పులు తెచ్చావు, అక్కడ వాళ్ళ మీద పడేసి వెళ్ళిపోయావు. ఆయన ఎన్ని ఎకరాలు తీసుకు నువ్వేమైనా ఇస్తున్నావా? గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందా? రైతులు నమ్మిస్తున్నారు. ఇప్పుడు అవతల నలభై ఐదు వేల ఎకరాల్లో కూడా ఎంత వస్తుంది? ఒక మామూలుగా ఇవాళ రేటు ఒరిజినల్గా అయితే యాభై లక్షలు, ముప్పై లక్షలు, నలభై లక్షలు ఉంది. అది పూలింగ్లోకి వెళ్తే రెండు కోట్లు అవుతుంది. రైతులకు కూడా లాభం కదా, గవర్నమెంట్కి లాభం, రైతులకు లాభం.
ఉమ్.
నిన్ను నమ్మి ఇవ్వరు కదా ఎవడు కూడా.
ఉమ్.
నువ్వు అప్పు తెచ్చావు, నువ్వు అప్పు తీర్చు, నువ్వు మొగాడివైతే నువ్వు తెచ్చిన అప్పు నువ్వు ఏ రకంగానే పూడ్చు పూడ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అప్పును మొత్తం తనే తీరుస్తాడు, ఎవరు బాధపడవసరంలా. నేను నమ్మి నీకు డబ్బులు ఇచ్చాను, నిన్ను డెవలప్ చేసి నాకు పదివేలు ఉండదు లక్ష రూపాయలు ఇస్తున్నావు, నువ్వు తింటున్నావు నేను ఏడవకూడదు కదా.
ఉమ్.
ఇక్కడ రాజధానిలో కూడా ముప్పై వే మూడు వేల ఎకరాల రైతులు ఏమంటున్నారంటే ఇంకో టూ ఇయర్స్ ఆగిది అప్పుడు తీసుకోండి నలభై ఐదు వేల ఎకరాలు. ఇప్పుడు ఇక్కడ టూ ఇయర్స్ నాటికి లక్ష రెండు లక్షలు అవుతుంది గజం. ఆ పక్కోడు ఇస్తాడా ఏంటి డెవలప్ పూలింగ్కి? ఇవ్వడు కదా.
ఇవ్వడుగా.
చంద్రబాబు నాయుడు తెలివితేటలుగా ఏంటంటే ఇప్పుడు దీన్ని డెవలప్ చేస్తున్నాడు, ఆపలేదుగా, ఇది చేస్తూనే ఉన్నాడు. అక్కడిది కూడా తీసుకుంటే ఇవాళ సఫిషియంట్ ప్లేస్ సరిపోతుంది అన్ని పరిశ్రమలు పెట్టుకోవడానికి. కానీ ఇక్కడ మన రాష్ట్రాన్ని డెవలప్ చేయాలని చంద్రబాబు నాయుడు గారిది ఒకటే కోరికండి. ఆయన దేవుడి దయ వల్ల ఒక ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాలు బతికితే మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ అమరావతి అనేది ప్రపంచంలో నెంబర్ వన్ అవుతుంది.
ఉమ్.
అంత బాగా అసలు మీకు ఒకటి తీసుకోండి సార్, ఇవాళ ఇక్కడ ఉన్న రోడ్లు ఎక్కడున్నా చెప్పండి, ఇండియాలో చెప్పండి, ఒక్క రోడ్డు చెప్పండి, ఇదిగో ఈ రోడ్డు కన్నా పెద్ద రోడ్డు ఉందని.
అవును. ఉమ్.
ఆయన ఇప్పుడు వాటర్ డ్రైనేజీకి అండర్ గ్రౌండే, డ్రై నల్లా కనెక్షన్ అండర్ గ్రౌండే, కరెంట్ అండర్ గ్రౌండే, రేపు గ్యాస్ అండర్ గ్రౌండే.
డ్రైనేజ్ సిస్టమ్ అండర్‌గ్రౌండ్. అవును. అవును.
అంటే బయట అనేది ఒక్క పోల్ కూడా లేకుండా చేస్తాడు.
ఉమ్.
అంటే మనకేమవుతుంది, అంత గ్రీన్ బెల్ట్ చేస్తాడు.
ఉమ్.
గ్రీన్ బెల్ట్ అంటే పచ్చదోరణంగా ఉంటే ఆటోమేటిక్గా ఎండలు తగ్గుతాయి, వర్షాలు బాగా పడతాయి, మనకి పొల్యూషన్ ఉండదు, పొల్యూషన్ ఉండదు.
పంటలు పంటలు బాగా పండుతాయి, పొల్యూషన్ ఉండదు.
ఎప్పుడైతే పొల్యూషన్ లేదు, దీనికి ఇక్కడ చాలామందికి ఏమనుకుంటున్నారంటే ఇక్కడ పెరగదు అనుకుంటున్నారు. అప్పుడు హైదరాబాద్ అంటే ఎప్పుడో ఎన్నాళ్ళకో పెరిగింది అనుకున్నారు. ఇక్కడ ఏంటంటే అప్పుడు లాస్ట్ ఇయర్ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర డబ్బులు లేవు, మోదీ తొక్కేశాడు. ఇప్పుడు ఏంటంటే ప్రతి వాడు డబ్బు ఇస్తానంటున్నాడు, ఆయన చేయగలడు అని మీద నమ్మకం.
ఉమ్. ఉమ్.
మన మన మీరందరూ కూడా, మీరేంటి నేనేంటి అందరూ కూడా కొనుక్కోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఒక ఇరవై సంవత్సరాలు దేవుడి దాంట్లో ఆయన ఆయుష్ ఇస్తే ఈ మన బిడ్డలు బిడ్డ బిడ్డ తరాలు అందరూ కూడా ధనికులు అయిపోతారు, ఎవరికి ఒక్క ఇబ్బంది ఉండదు.
ఉమ్. సరే, అలాగే లాస్ట్గా మనం కొన్ని కొన్ని మాటలు మాట్లాడుకుందాం. సెంట్రల్లో మోదీ గారి ప్రభుత్వం ఉంది, పదకొండు సంవత్సరాల నుంచి సుమారుగా తిరుగు లేకుండా పరిపాలిస్తున్నారు. జనాలు మోదీ గారి వైపే మొగ్గు చూపే అవకాశం ఉందా, లేదా ఈసారి ఏమన్నా రాహుల్ గాంధీ గారికి ఓట్లు పడే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ ఏంటంటేనండి, మోదీ మహామేధావి. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిపితే కలుపుకున్నాడు అనేది కాదు అక్కడ అసలు విషయం.
ఉమ్.
మోదీకి అర్థమైపోయింది, చంద్రబాబు నాయుడు ఎప్పుడు జైలు వేశారో డెబ్బై ఎనభై దేశాల్లో ఎప్పుడు జై చంద్రబాబు అంటూ మొదలుపెట్టారు.
ఉమ్.
ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎన్ని లక్షల మంది వచ్చారు. ఇది చూసిన తర్వాత నాకు అర్థమైపోయింది, ఈ సామాన్యుడు కాదు బాబు, వీడిని కొంచెం జాగ్రత్త చేసుకుంటే మనము మన పార్టీ అనేది నిలబడద్దనే ఉద్దేశంతో ఈ చ పవన్ కళ్యాణ్ అమాయకుడు అంటే కొంత తెలుసు కానీ ఆ మోదీకి ఉన్న జిమ్మిక్ తెలియదు ఈ పవన్ కళ్యాణ్కి.
ఉమ్. ఉమ్.
అందుకని వాళ్ళు ఆలోచించి ఇతను మనం పెట్టుకుంటే రెండు స్టేట్లు మన కంట్రోల్లో ఉంటాయి, నార్త్ ఇండియా వీక్ అవుతున్నాం కాబట్టి మనం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో ఉంటే మన బీజేపీ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉండొచ్చు అనే లెక్కలో ఉన్నారు వాళ్ళు.
చంద్రబాబు నాయుడు గారిని స్టేట్ సెంట్రల్లోకి లాగేస్తారంటారా?
ఆ లాగడం చంద్రబాబు నాయుడు వెళ్ళడు.
ఉమ్.
ఎందుకు వెళ్ళడంటే అతనికి తెలుసు, ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను, నాకు అధికారం బాగుంటేనే నేను ఉంటా, ఇక్కడికి వస్తే నన్ను సపరేట్గా చూస్తే నేను ఎందుకుంటాను?
ఉమ్.
అక్కడికి వెళ్ళినప్పుడు రమ్మనే వాడికి లాక్కుంటారు. తర్వాత ఏంటి, నువ్వేం చంద్రబాబు అంటారు. చంద్రబాబు గారికి ఆంధ్ర ఆంధ్ర ప్రజలంటే చాలా మక్కువ. ఆయనకి ఏం లేదండి, అమరావతి ఒకటి బాగా డెవలప్ చేసి పోలవరం కట్టి ఇంకోటి ఏదో ప్రాజెక్ట్ తీసుకున్నాడు. ఇవన్నీ డెవలప్ చేస్తే కాటన్ బ్రిడ్జ్ అంటారు, కాటన్ ద్వారా ఆయన పేరు స్థాయిగా ఉంటుంది.
కాటన్
అలాగే ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఆయన వంద తరాలకు సరిపోని ఆస్తి ఉంది. ఒక్క కొడుకు, కొడుకు ఒక్క కొడుకు, మరి బాలకృష్ణ బోళ్ళు ఇస్తాడు, వీళ్ళకి పాలది ఉంది కదా, హెరిటేజ్ ఉంది కదా, దాని మీద ఇన్కమ్ వస్తూ ఉంటుంది, నాకు డబ్బు అవసరం లేదు.
హెరిటేజ్
అలాగే రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఎన్టీ రామారావు గారిని ఎలా గుర్తుపెట్టుకుంటున్నారో అంతకన్నా ఎక్కువ గుర్తుపెట్టుకుంటారు చంద్రబాబు.
చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపో నిలిచిపోవాలి.
చిరస్థాయిగా నిలబడిపోతారు. ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత వరకే, అమరావతి ఉన్నంత వరకు, పోలవరం ఉన్నంత వరకు ఆయనే నిలబడిపోతాడు.
ఉమ్.
ఆయన దానికోసం చూస్తున్నాడు, నా ఆంధ్ర ప్రజలను డెవలప్ చేయాలి, ఇదే అవకాశం ఆయనకి. వీళ్ళకి మళ్ళీ ఎంతసేపు మీ డబ్బులు ఎక్కడ కొట్టాలి, ఇది ఎక్కడ కొట్టాలి, ఇది లేదు వాళ్ళకి.
ఉమ్.
వీళ్ళ బ్యాచ్ అంతే, దొంగ బ్యాచ్ అండి. పేరు నాని ఏం మాట్లాడతాడు ఎంతసేపు ఉన్నా, వాళ్ళు దొంగలు వీళ్ళు దొంగలు అంట. అటు పెళ్ళామని వీళ్ళు అమ్ముకు దొబ్బారు డబ్బులు, బియ్యము పట్టుకోపోతుంటే నా పెళ్ళాం తీసుకెళ్ళి కట్టాడు, డబ్బు కట్టాడు, దొంగతనం చేశాడు, కట్టాడు కదా డబ్బు గవర్నమెంట్కి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ వాళ్ళు విమర్శిస్తాడు.
ఉమ్.
వీళ్ళు ఏళ్ళండి, ఏళ్ళల్లో చంద్రబాబు నాయుడు గారు అంటే ఈ గొడవలు వద్దు అంటాడు. ఆయన ఏంటంటే కామ్గా మనం డెవలప్ చేసుకోవాలని లెక్క. లాస్ట్ టైం ఎందుకు ఓడిపోయాడంటే ఆయన ఎంతసేపు డెవలప్మెంట్ ఒకటే చూసుకుంటున్నాడు.
ఉమ్. జన
అప్పుడు అప్పుడు ఈ ఈ ఎదురు ఎదుర్కోవటం అనేది వీళ్ళ దేంట్లో తక్కువ.
ఉమ్.
అప్పుడు పరిటాల రవి ఉన్నప్పుడు ఓకే, వాళ్ళు కూడా ఉన్నారు, మంచి మేధావులు ఉన్నారు. వాళ్ళ పెమ్మసాని కానీ, అటు రామ్మోహన్ నాయుడు కానీ, ఏదో పది మంది రాకుండా ఉన్నారు పవర్ఫుల్ వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
లోకేష్ నాడు చక్రం తిప్పుతాడు. చంద్రబాబు నాయుడు గారి కన్నా కూడా లోకేష్ మహామేధావి.
ఉమ్.
అంటే చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే ఆ గుడ్ will అలా ఉంది, చంద్రబాబు గారు అంటే ఇలా చేస్తాడు అని. కానీ లోకేష్ మహామేధావి. ఎందుకంటే ఎవరిది ఏమంటే స్ట్రైట్ ఫార్వర్డ్. చంద్రబాబు నాయుడు కొంచెం పెద్దగా ఉన్నా ఇది అట్లా ఉండడు, ఉండదన్నట్టుగా అప్పుడే మహాన పగలగొట్టేస్తాడు. పగలగొట్టేయడం చేసేది కూడా కరెక్ట్గా ఉంటుంది. అట్లా లోకే మన పవన్ గారు కూడా ఎన్నో ఆలోచించుకున్నాడు. ఏమనుకుంటారు వాళ్ళ ఫ్యాన్స్ ఏమనుకుంటారంటే అదేంటి మా పవన్ సీఎం కాకపోతే ఎట్లా అంటారు. పవన్ అమాయకుడు కాదు, పవన్ చూసుకున్నాడు లాస్ట్ టైం.
ఉమ్.
ఓహో వీళ్ళందరూ నా దగ్గర వచ్చి జై జై అంటాను మీటింగ్ల దగ్గర, అక్కడ ఓట్లకు వచ్చేట నాకు ఓట్లు వేయట్లేదు ఎందుకని చక్కగా ఆ రోజు అవకాశం అట్లా వచ్చింది. జైల్లో ఉన్నప్పుడు వెళ్ళటం, కలవటం, ఓకే అంటాం. తర్వాత లోకేష్ కూడా ఎంత గౌరవిస్తాడు తెలుసా, మా అన్న పవన్ అంటాడు.
ఈసారి చంద్రబాబు నాయుడు గారి రిటైర్మెంట్ తర్వాత సీఎం అయ్యే అవకాశం Nara Lokesh గారికి ఉందంటారా? పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా?
పవన్ కళ్యాణ్ గారు తెలుసు అండి తన శక్తి తనకి.
హ్మ్.
అంటే చూస్తుండే కదా, ఇప్పుడు నేను వచ్చేసాను, నా ఇది చేయమంటే చేయగలుగుతానా?
హ్మ్.
అవి కొంత ట్రైనింగ్ తీసుకోవాలి.
హ్మ్.
ఎంత ట్రైనింగ్ తీసుకున్నా కూడా
ఈ పదేళ్లలో పవన్ కళ్యాణ్ గారికి రాలేదంటారా అంత అనుభవం?
రాదుగా.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఇప్పుడు లోకేష్ మాట్లాడేవాడు ఎవడు మాట్లాడలేడు.
హ్మ్.
రామ్మోహన్ నాయుడు మాట్లాడతాడు చూడండి, పెమ్మసాని మాట్లాడతాడు చూడండి, అలా పవన్ కళ్యాణ్ మాట్లాడలేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడటం ఒకటే కాదు, ఇప్పుడు పలానా వాడిని తీసుకురావాలి, వాడికి ఎలా మాట్లాడితే ఏమవుతుందంటే అంత ఎక్స్పీ అంత నాలెడ్జ్ లేదు.
హ్మ్.
వాళ్ళు ఎడ్యుకేటెడ్ అండి, ఫుల్ ఎడ్యుకేటెడ్.
హ్మ్.
నాకు మళ్ళీ ఆయన కూడా తక్కువ ఎడ్యుకేషన్, ఏదో బట్టి బట్టి ఇంగ్లీష్ అయ్యి అంటే అది ఫ్యాక్ట్ ఉంటుందండి.
హ్మ్.
నేను పవన్ని విమర్శిస్తాను కాదు, కానీ అతను ఇట్లాగే ఉంటే ఇన్ని పనులు చేసుకోగలడు.
హ్మ్.
రేపొద్దున నీకు మంచి బ్యాచ్ వచ్చినా నువ్వు సీఎం అవుతావు. వాళ్ళు డామినేట్ చేయగలిగితే, డామినేట్ చేయటం ఏంటి, వాళ్ళు తెచ్చే పరిశ్రమలు అంతకన్నా ఎక్కువ నువ్వు తేగలిగితే ఓకే.
హ్మ్.
ఇండియాలో ఎవడు తేలేకపోతున్నాడు?
అంటే ఆహ్, ఇప్పుడు జనసేన పార్టీలో సరైనటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు లేరు. ఆహ్, పంచాయతీ నుంచి కూడా రా గ్రామాన్ని నడిపించి ముందుకి, ఆ తర్వాత మండలాన్ని, ఆ తర్వాత ఆ నియోజకవర్గాన్ని నడిపించే నాయకులు లేరు జనసేనలో. అందుకనే జనసేన వెనకబడి ఉండటానికి కారణం అంటారు.
అది కూడా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి కింద నుంచి కావాలి. అప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ఏంటంటే ప్రతి వాడు ఏ కులము ఏ మతం లేదు, జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ అన్నారు.
హ్మ్.
అట్లా అందరూ కూడా నామినేషన్ చేసుకున్నారు.
హ్మ్.
ఇవాళ కోటి పైన ఉన్నారు వాళ్ళకి.
హ్మ్.
మరి అంత ఇది ఉంది అంటే ఫాలోయింగ్.
ఫాలోయింగ్ ఉంది.
నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే కొద్దిగా గొప్ప అందరు చూడాలనే లెక్కలో ఉంటాడు.
ఇప్పుడు మీరు ఫైనల్‌గా స్ట్రెయిట్‌గా ఈసారి ఎలక్షన్స్‌లో టీడీపీ గెలిస్తే సీఎం లోకేష్ అంట లోకేష్ గారు అంటారా? పవన్ కళ్యాణ్ గారు అంటారా?
ఖచ్చితంగా లోకేష్ గారే ఉంటాడు.
హ్మ్.
అతను మేధావండి.
హ్మ్.
ఇప్పుడు లో పవన్ కళ్యాణ్ తెలివి తక్కువడని కాదు, పవన్ కన్నా కూడా చిరంజీవి మేధావి.
హ్మ్.
వీళ్ళు ఏమనుకుంటారంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనుకుంటారు. చిరంజీవి కామ్ గోయింగ్, ఆయన మేధావి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనకెందుకు ఈ గొడవలు ఇవన్నీ అనుకుంటాడు.
హ్మ్.
పవన్ గారికి ఉన్న ఫ్యాన్స్ వేరండి.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఇరవై ఒకటి ఇరవై వచ్చి ఎట్లా వచ్చాయి అనుకున్నారు, అది పవన్కి తెలుసు, అందరికీ తెలుసు.
హ్మ్.
చెప్పుకోవడానికి ఆ ఫ్యాన్స్ ఏంటంటే మాకు ఇరవై ఒకటి హండ్రెడ్కి హండ్రెడ్ కొట్టామనుకుంటారు. ఇక్కడ లోకేష్ ఏమంటాడంటే మా పవన్ అన్న అంటాడు. చంద్రబాబు ఏంటంటే నా సోదరుడు లేదా కొడుకు అని ఎంతో ప్రేమగా మీ అందరూ ఓట్లు వేయాలన్నప్పుడు, ఇప్పుడు నాకు చెప్పారు మీరు ఆయన ఓటు వేయమని, నేనేం చేస్తాను, నేను ఈ పార్టీ ఉండగా ఖచ్చితంగా ఓటు వేసేస్తాను.
తమ్ముడు. ఆ! అవును.
ఇక్కడ బి మన టీడీపీలోకి వచ్చేటప్పటికి అంటే కొన్ని వాళ్ళకి ఇచ్చారు కదా, ఎవరికి మన బీజేపీకి, అట్లా కొన్ని పోయినాయి.
బీజేపీకి. హ్మ్.
అంటే పవన్ గారికి వన్ సైడ్ ఉంటుందండి ఓటు.
బీజేపీకి సీట్లు ఇచ్చినప్పుడు కొంతమంది జనసేనలో, టీడీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్స్‌లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నొచ్చుకున్నారు.
నొచ్చుకున్నా కూడా సపోర్ట్ ఇచ్చారు
అంటే ఇప్పుడు మనం ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం మనం విజయవాడ తీసుకుందాం. విజయవాడ నియోజకవర్గం తీసుకుంటే జనసేన పార్టీ నుంచి కొంచెం యాక్టివ్గా ఉన్నటువంటి క్యాండిడేట్ పోతిన మహేష్ గారు ఉన్నారు. ఆయనకి ఇస్తారేమో అనుకున్నారు సీటు, కానీ అది బీజేపీకి వెళ్ళింది అన్ఎక్స్పెక్టెడ్గా.
తప్పలుగా.
సుజనా చౌదరి గారికి ఇచ్చారు. కానీ పోతిన మహేష్ గారు ఈరోజు ఆ, బాగా దుర్భాషలాడుతున్నారు. ఏది జనసేన పార్టీ గురించి కానీ బీజేపీ పార్టీ గురించి.
అది తప్పు.
ఉమ్.
ఎందుకంటే అతను ఏం చేస్తా అతను ఏంటంటే చేంజ్ అయ్యాడు పవన్ కళ్యాణ్. ఆ రోజులకి ఈ రోజులకి, నేను సినిమా ఫీల్డ్లో ఫార్టీ ఇయర్స్ నుంచి ఉండా, అప్పటికి ఇప్పుడు చేంజ్ అయ్యారు.
ఉమ్. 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 ఉమ్.
చేంజ్ అయ్యి కొంచెం లేని వాళ్ళు కొంచెం ఆదుకోవటము, కాస్త మనం రాజకీయంలో బాగుండాలని అనుకోవడం అనుకోవటం వేరు, చేయటం వేరండి.
ఉమ్.
ఇప్పుడు రాష్ట్రాన్ని ఏలాలి అంటే ప్రతి వర్గానికి ఏం కావాలో చూసుకోవాలి, ఎలా తేవాలి, ఏం పరిశ్రమ తేవాలి, ఏంటి అన్నీ ఆలోచన కావాలి. అంత మెచ్యూరిటీ పవన్ కళ్యాణ్ రాలా అనుకుంటున్నా నేను, నా ఉద్దేశం అది.
ఉమ్. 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 ఉమ్.
అను అట్లా పవన్ కళ్యాణ్ కూడా తెలుసండి, ఎన్నోసార్లు అన్నాడు, నా మీటింగ్లు వస్తారు విపరీతంగా, నాకు ఓటు వేయరు
ఉమ్.
అంటే ఎవరో కుర్రాళ్ళు వస్తారండి.
అంటే ఆ మీటింగ్లోకి వచ్చే ఆ జనం ఏదైతే ఉన్నారో దాన్ని ఓట్లుగా మలచడంలో జనసేన ఫెయిల్ అయిందని చెప్పొచ్చా?
మరి అంతే కదా, మరి అంతపూర్వం ఆయనే గెలవలేకపోయాడు పాపం, అవునా కదా?
ఉమ్.
ఇప్పుడేంటి కొన్ని మంచి పనులు చేస్తున్నాడు, అతను కూడా మారాడు మనిషి.
ఉమ్.
నేను ఒకప్పుడు పవన్ గారిని కూడా విమర్శించా, పవన్ను బుడ్రామారావు ఉంటే ఏం పీకుతారన్నా, వాళ్ళు ఏం చేస్తారు, ఇదే వంద రూపాయలు తెమ్మంటే అలా ఉంది పరిస్థితి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి చేసుకుంటే ఎన్ని పనులను చేసుకోగలుగుతాడు పవన్ కళ్యాణ్. అంటే సీఎం అయితే ఏం చేయగలుగుతాం అనేది అది కూడా చూడాలి, అది ఎట్లా ఉంటుందని నాకు తెలియనటువంటి విషయం.
ఉమ్. ఉమ్.
నాకు తెలిసిన వరకు మేధావర్గం కావాలి ఎప్పుడు కూడా.
కాంగ్రెస్ ప్రభుత్వం Andhra Pradesh లో పుంజుకునే అవకాశం ఉందంటారు షర్మిల గారి ఆధ్వర్యంలో?
అది అస్సలు అసంభవం అండి. అయ్యి వాళ్ళు దొంగల బిడ్డలండి వాళ్ళు.
ఉమ్.
నా నాన్న నా అమ్మ దొంగ, నా తాత ముత్తాత దగ్గర దొంగలం.
ఉమ్.
నా వంశం ఎలా ఉంటుంది?
ఉమ్.
నేను ఎన్ని చెప్పినా ఇప్పుడు పక్కన వస్తారు. ఎందుకు వస్తారు? వీళ్ళ దగ్గర డబ్బులు కాజేయడానికో, కొద్దిగా పార్టీ ఉందంటే డబ్బులు పోగు చేయడానికో వస్తారు. ఆ ప్రేమ ఉండాలి కాంగ్రెస్కి ఉంది. అది పుంజుకోవడం అనేది జరిగే పని కాదండి, ఎట్టి పరిస్థితుల్లో రాదు.
ఉమ్.
ఫర్దర్గా ఏంటంటే పవన్ గారు, ఈ టీడీపీ, బీజేపీ కూడా కొద్ది కొద్దిగా సీట్లు తీసుకుంటూ ఉంటుంది అట్లా.
అలాగే ఇప్పుడు ఇరవై తొమ్మిదిలో రాబోయేది మా ప్రభుత్వమే, అప్పుడు మీ అంతు చూస్తాం, ఖచ్చితంగా గెలుస్తామని Jagan Mohan Reddy గారు అన్నారు.
<laughs> అసలు అతను ఉండడండి.
ఉమ్.
మీకు టూ త్రీ మంత్స్ లోపల అతను జైల్లో ఉండబో చూసుకోండి.
ఉమ్.
అనర్హత చేస్తారు. వాళ్ళ భార్య కూడా ఉండడానికి ఛాన్స్ లేదు, ఆ అమ్మాయి కూడా ఉన్నాయి బోల్డ్ని.
ఉమ్. ఉమ్.
అసలు రేపు చంద్రబాబు నాయుడు గారు ఈ వెంకటేశ్వర గారు ఉన్నాడు కదా, ఆయన కరెక్ట్గా పట్టుకోమంటే చక్కగా ఒలిసి ఉంచి పెడతారు.
ఉమ్. ఉమ్.
ఇదిగో ఈ రకంగా కొట్టారు, ఈ రకంగా కొట్టారు, ఈ రకంగా వీడి దగ్గర నుంచి డబ్బులు వచ్చింది అన్నీ ప్రూవ్ చేస్తారు.
ఉమ్.
తీసి లోనేస్తారు మర్డర్ కేసులో.
ఉమ్.
ఎన్ని లక్షల కోట్లు దోసేసావు, అన్నీ ప్రూఫ్లే కదా.
ఉమ్.
ఇవాళ మీకు ఎందుకండి టీ స్టాల్కి వెళ్తే ఐదు రూపాయలకి ఫోన్పే కొడుతున్నాడు.
ఉమ్. ఉమ్.
మరి మీకు ఇది ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు దోసేసాడు లిక్కరు.
లిక్కరు. ఉమ్.
ఎవరి దగ్గరైనా సరే ఒక్క ఫోన్ పెట్టించాడా?
ఆ, అవును, లిక్కర్ దాంట్లో
ఏమి లేకుండా అదంతా దోసుకోవడానికే కదా.
ఉమ్, ప- గవర్నమెంట్ మద్యం షాపుల్లో ఎక్కడా కూడా ఫోన్పే క్యూఆర్ కోడ్ వాడలేదు.
ఇప్పుడు మొత్తం దోసుకుంటామేగా.
ఉమ్.
అప్పుడు పురంధేశ్వరి గారు పట్టుకున్నారు.
ఉమ్.
ఎంతో దగ్గర దగ్గర ఎన్నో ఒక ఒకే రోజుకు యాభై వేలు అంత అమ్మితే ఇరవై వేలు ఆరు వందలు అంట ఫోన్పే వచ్చింది. కానీ మొత్తం క్యాషే. అంతా ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు కసిరెడ్డి అంటున్నాడు, కసిరెడ్డి ఏమంటున్నాడు, నీ పేరు చెప్తే నేను మరుక్షణం ఉండను అంటున్నాడు. అది నువ్వు చెప్పు, ఇప్పుడు నీ ప్రాణం మీద తెచ్చుకుంటే ఎంతకాలం దాస్తావు?
అంతేగా.
శ్రీలక్ష్మి ఉంది, అప్పుడు వాళ్ళు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైల్లో, ఇప్పుడు నలుగురు ఐదు వచ్చారు ఆఫీసర్లు, ఐపీఎస్లు వీళ్ళంతా కూడా. వాడిని నమ్ముకుని ప్రతి వాడు జైలు పాలేనండి. వాళ్ళ పేరు బయట పెట్టి వాడిని అరెస్ట్ చేపితే ఇలా కొంత రిలాక్సేషన్ వస్తుంది. నాకు ఆ పైన సీఎం గారు చెప్పాడు కాబట్టి మేము చేసామంటే అది చేయకపోతే మనం ఏం చేయలేం కదా.
సార్ అలాగే ఫైనల్గా మీరేం చెప్పదలుచుకున్నారు?
అంటే దీంట్లో ఒకటండి, Jagan Mohan Reddy ఏంటంటే నేను ఇంకా వస్తా వస్తా అని ఆశ కల్పిస్తున్నాడు. ఎవరికి? వాళ్ళ శ్రేణులకి. వాళ్ళు ఇంకా వస్తాడు వస్తాడు నోరు తెరిచి కూర్చున్నారు. అది జరిగే పని కాదు. ఏమండి, టీడీపీని ఈ కూటమిని ఓడించడం అనేది ఈ ప్రపంచంలో ఎవడి వల్ల కాదు. నేను కరెక్ట్గా త్రీ ఇయర్స్ బ్యాకే చెప్పాను, నూట యాభై సీట్లు వస్తాయని వీళ్ళకి. ఎలక్షన్ అతను ఎవరో ఉన్నాడు ముస్లిం, అతను చెప్తుంటాడు ఆరామస్తాన్, ఆరామస్తాన్ చెప్పాడని ఒకరితో పందెం కాస్తున్నాడు. కాసు నన్ను అడిగాడు, నూట యాభై సీట్లు పైన రాసుకోమన్నాను, రికార్డ్ చేసి చేసుకోమన్నా. అతను పన్నెండు లక్షలు పదిహేను లక్షలు కొట్టుకున్నాడు. నాకు తెలిసిన దగ్గర దగ్గర ఒక కోటి రూపాయలు గెలిచారు. అంటే నీకు నష్టం వచ్చినప్పుడు ఎవడో చెయ్యడు, తాత్కాలికంగా కోరుకుంటారు, ఎదిరించేవాడు లేడు. అలాగే వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఓడించడం ఎవరు కాదండి. నెక్స్ట్ పవన్ గారు కూడా రాష్ట్రం బాగు చేయాలని చూసుకుంటాడు. తను సి సీఎం అయితే ఏమైంది అవ్వకపోతే చంద్రబాబు నాయుడు గారు సీఎం, మన పవన్ గారు ఏం చెప్తే అది చేసి పెడతాడు. కానీ కొన్ని డిసిషన్స్ ఆలోచనతో ఉండాలి. ఫారినర్స్కి వెళ్ళి ఇప్పుడు రేవంత్ రెడ్డి వెళ్ళాడండి, అంత డెవలప్ చేసింది ఏం తెచ్చాడు? వాడు కూడా మేధావేగా. మరి చంద్రబాబు నాయుడు ఏం తీసుకొస్తున్నాడు, లోకేష్ ఏం తీసుకొస్తున్నాడు? కాబట్టి వీళ్ళు బతికుండి బాగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అది వీళ్ళు రావటమే జరగదండి. ఎవరు ఇది అసలు కల్లా కాంగ్రెస్ కూడా లేదు.
జగన్ వైఎస్ఆర్సీపీ
వీళ్ళు పొత్తు పెట్టుకున్నా పెట్టుకోపోయినా వీళ్ళే ఎప్పుడైనా సరే.
ఈసారి ఎలక్షన్స్కి కాంగ్రెస్తో కలిపి పొత్తు పెట్టుకొని పోటీ చేస్తే Jagan Mohan Reddy గారు
కాంగ్రెస్ కాదండి, ఆ తల్ల కింద తపస్సు అసలు ఉండడండి బాబు, అర్హత కోల్పోతాడు. రెండు సంవత్సరాల పైన కానీ జైల్లో ఉంటే అర్హత కోల్పోతాడు. రెండేళ్ళండి ఆయన ఏడు జన్మలు జైల్లో ఉన్నా కూడా ఆయన చేసిన పాపాలు పోవు. ఏడు జన్మలకు ఇచ్చినా కూడా రేపు మోదీతో కలిసినా కూడా గెలవలేడు. మోదీ అమాయకుడు కాదండి. ఇక్కడ ఈయన కలుపుకున్నాడు చంద్రబాబు నాయుడిని. ఈ రెండు స్టేట్లలో కూడా మనకు ఫుల్ పవర్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఏంటంటే మాట అంటే దాని మీద పోరాడతాడు.
ఫ్రెండ్స్ చూశారు కదా, విద్యాకర్రావు గారు తన అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని మనతో పంచుకున్నారు. మరి ఆయన మాట్లాడినటువంటి విషయాలు మీకు ఎలా అనిపించినాయి? మన సన్బర్న్ స్టూడియోలో ఇంకా ఎవరైనా ఇంటర్వ్యూ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఆయన మాట్లాడినటువంటి విషయాల మీద మీ అభిప్రాయాన్ని ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.